హాయ్ అండి వెల్కమ్ టు సింపుల్ లైఫ్ విత్ మనీ అందరికీ నమస్తే ఈరోజు రెసిపీ గోరుచికుడికాయ టమాటా కూర ఈ గోరుచికుడుకాయలు అండి శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి టమాటాలు తీసుకున్నాను ఒక రెండు టమాటాలు ఒక రెండు ఉల్లిపాయలు దీన్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు కుక్కర్ తీసుకున్నామండి గ్యాస్ వెలిగించుకోవాలి కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ హీట్ ఎక్కాలి ఆయిల్ హీట్ ఎక్కిందండి ఒక ఆరేడు రెబ్బలు తెల్లుల్లిపాయలు చిత్తగొట్టి ఇలా వేసుకోవాలి ఇవి కొంచెం వేగాలి నెక్స్ట్ మినప్పప్పు ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి ఆవాలు ఒక చిన్న స్పూన్ తోటి ఇవి కొంచెం వేగాలి పచ్చిమిర్చి ఒక నాలుగు వేలు వేసుకోవాలి కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి ఎండుమిర్చి ఒక రెండు వేసుకున్నాను నెక్స్ట్ ఉల్లిపాయలు అనమాట ఇది రెండు ఉల్లిపాయలు గుండెగా తరిగి పెట్టుకోవాలి ఇవి ఎర్రగా వేయించుకోవాలి ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి నెక్స్ట్ జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ పసుపు ఒక పా స్పూన్ వేసుకోవాలి కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను నెక్స్ట్ సాల్ట్ చిన్న స్పూన్తో వేసుకున్నాను ఇవి బాగా ఎర్రగా వేగాలి ఉల్లిపాయలు బాగా వేగినంత వరకు వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయలు వేగిపోయింది నెక్స్ట్ ఏమో మనం తరిగి పెట్టి ఉంచుకున్న టమాటా ముక్కలను ఇలా వేసేసుకోవాలి దాలిట్లో తర్వాత మనం చిక్కుడుకాయలు చిక్కి పెట్టుకున్నాం కదండి ఇవి గోరు చిక్కుడుకాయని ఇందులో వేసేసుకోవాలి ఇవి శుభ్రంగా కలుపుకోవాలి దీన్ని మనం మామూలుగా ప్లేట్ మూత ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి అన్నమాట దాన్ని అలాగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి కొంచెం వేగిందండి ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి వేగిన తర్వాత ఇందులోని చిన్న గ్లాసు అనమాట వాటర్ వేసుకోవాలి శుభ్రంగా కలుపుకొని కుక్కర్ కప్పు పెట్టుకోవాలన్నమాట ఈ కుక్కర్ కప్పు పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి మరీ హైలో పెట్టుకోకూడదు మరీ సిమ్లో కాకుండా మిడిల్లో ఉంచుకోవాలి మంట ీ విజల్స్ రావాలి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేద్దాం కుక్కర్ విజల్స్ వస్తాయండి రీవిజిల్స్ వస్తాయి ఇది గ్యాస్ ఆఫ్ చేస్తాను కుక్కర్ చల్లగా అవ్వాలి కుక్కర్ చల్లగా అయిన తర్వాత క్యాప్ తీసుకొని కుక్కర్ కప్పు తీసుకొని నీరంతా దగ్గరికి పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట ముందు కుక్కర్ చల్లగా ఉద్దాం కుక్కర్ చల్లగా అయిందండి దీన్ని ఓపెన్ చేద్దాం దీన్ని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి దీన్ని నీరంతా ఇంకిపోయినంత వరకును గ్యాస్ వెలిగించాను ఒక రెండు నిమిషాల పాటు కొంచెం ఉడకనిద్దాం ఈ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు ఉడికించుకోవాలన్నమాట దగ్గరికి ముద్దలాగా ఇది కూడా ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు అయిపోయిందండి ఉడికిపోయింది మీరంతా ఇంగిపోయింది అనమాట గ్యాస్ ఆఫ్ చేసేసుకుందా ఇలా వచ్చేస్తే సరిపోతుంది బౌల్లో తీసుకుంటానండి అయిపోయింది గోర్చిపడకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి చాలా టేస్ట్గా ఉంటుంది రైస్లోకి బాగుంటుంది చపాతీ పరోటా కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ